ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనం మాట్లాడుకున్న మొదటి విషయం ఏమిటంటే, చూద్దాం ఎవరికైనా గుర్తుందేమో. జ్ఞానం. All right. రెండవది, మీరు ఆపగలరని నమ్మండి. మూడవది, సమయానికి ముందే సిద్ధం కండి. తర్వాత విషయం, శోధనల సీన్లను అవాయిడ్ చేయండి. ఇప్పుడు నాకు తెలియడం లేదు ఎలా చెప్పాలి మీకు అది ఎంత ముఖ్యమో. ఎవరితో మీరు ఉంటారన్నది, మీరు ఎవరితో సన్నిహితంగా మెలుగుతారో, ఎవరి మాటలు వింటారో, మీరు ఏం చూస్తారో, మీరేం వింటారో, ఏ రకమైన బుక్స్, మ్యాగజైన్స్ని మీరు చూస్తారో. ఇప్పుడు చూడండి, ఇది రాకెట్ సైన్స్ కాదు. మీరు పురుషులైతే పోర్నోగ్రఫీతో సమస్య ఉంటుంది. మీ భార్య తీసుకుని వచ్చే స్త్రీల మ్యాగజైన్ అండర్వేర్ కనిపిస్తుంది. దాన్ని మీ లంచ్ టైంలో దొంగతనంగా చూడక్కర్లేదు. చూడండి, దీన్ని ఎలా చేయాలో నాకు తెలియదు. నిజాయితీగా ఉండడం కంటే, అంటే నేను ఒక స్త్రీని అలాంటి వస్తువులను ఎక్కువగా పారేస్తా మా ఇంటికి కానీ తెస్తే, ఎందుకంటే నా టేబుల్ మీద అర్ధనగ్నంగా ఉన్న స్త్రీ పడుకుని ఉండే మ్యాగజైన్ని ఆర్డర్ చేయను. అది ఒక మ్యాగజైనేగా. మీరు మీ అబ్బాయిలు మీ అమ్మాయిలు దాన్ని చూడాలంటారా? మనం మనతో పోరాడడం ఆరంభించాలి. మనం ధార్మికంగా ఉండే విషయం సంగతి మాట్లాడడం లేదు. ఎప్పుడు కళ్ళ మీద పెట్టుకుని చూడు ఇది ఇది. మనం పరిసయ్యుల్లా ఉండనవసరం లేదు. కళ్ళ మీద ఏమైనా పెట్టుకుని ఆడది కనపడగానే పాపం చేసేలా దాని గురించి మాట్లాడడం లేదు. నేను చెప్పేది మనం జాగ్రత్తగా ఉండాలని ఎవరితో సమయం వెచ్చిస్తున్నాము. ధన్యుడు సంతోషంగా అదృష్టం అభివృద్ధి చెంది చూచేవారు, అసూయపడేలా ఉండేవాడు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, వారి సలహాలను వింటూ వారి పథకాలను సంకల్పాలను అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములో దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఒక విషయం చెప్తాను స్వీట్ లిటిల్ క్రిస్టియన్, మీరుగానే ఆఫీసులో లంచ్ టేబుల్ దగ్గర ప్రతిరోజు రోజు ప్రతిరోజు రోజు అపహాసకుల వద్ద కూర్చుంటే ఫిర్యాదులు చేసేవారు, కృతజ్ఞత లేనివారు, చూపని వారు, చాలాసేపు వారి వద్ద కూర్చుంటే ఏమిటో తెలుసా, త్వరలోనే అది మీపైకి వస్తుంది. గతంలో మీరు కృతజ్ఞత చూపే మీ పని సంతోషపడ్డ మీరు ఉందని ఎంతో గొప్పగా ఫీల్ అయిన వారు ఇలా ఆరంభిస్తారు. చూడు, వాళ్ళు తక్కువ జీతం ఇస్తున్నారు, నాకు ఇది నచ్చలేదు, అది నచ్చలేదు, ఇంకా తెలుసా కిటికీ లేని రూమ్లో కూర్చుని విసిగిపోయా, ఇక్కడ చాలా చల్లగా ఉన్నట్లుంది, వేడిగా ఉంది, ఇది అది ఇంకా ఎన్నో ఎన్నో. మీరు చేయగల శ్రేష్టమైనది వాళ్ళతో కావలసినంత స్నేహంగా ఉండండి. వాళ్ళు ఇలా అనుకునేలా చేయక్కర్లేదు వారికంటే మీరు మెరుగైన వారని. మీరు వారితో కలిసి 3 నెలలకోసారి లంచ్ చేయవచ్చు, తరువాత ఏదైనా అనుకూలమైన దాంతో తిరిగి రావచ్చును. వాళ్ళు ప్రతికూలంగా మాట్లాడితే అయితే మీరు పాపులు నడిచే చోట మార్గంలో ఏమీ చేయకుండా కూర్చొని అవసరం లేదు. ఊరికే కూర్చొని అక్కడ కూర్చొని పీల్చుకుంటూ పీల్చుకుంటూ కూర్చోక్కర్లేదు. బహుశా మన జీవితంలో అత్యంత ముఖ్యమైన వాటిల్లో ఒకటి ఎవరితో సన్నిహితంగా ఉంటామన్నది, ఎవరికి దగ్గరగా వస్తాము. ఊరికే పరిచయాలు కాదు, కానీ ఎక్కువగా సమయం ఎవరితో గడుపుతాము. మన చుట్టూ ఉన్న వారిది అన్నిటికంటే ఎక్కువ ప్రభావం ఉంటుంది మనపైన. బైబిల్ చెప్తుంది ఇనుము ఇనుముని పదును పెడుతుందని. దేవునితో మీ నడకలో తమ ప్రవర్తన ద్వారా మిమ్మల్ని సవాల్ చేసే వారి వద్ద ఉండాల్సిన అవసరం ఉంది. వాళ్ళు మీకు ఒక ప్రసంగాన్ని బోధించక్కర్లేదు, వాళ్ళు ఎలా ఉన్నారో అది చాలు. డేవ్ తన బర్త్డే పార్టీ ఇచ్చినప్పుడు ఆయనతో గోల్ఫ్ ఆడే చాలామందిని ఆహ్వానించాం. వారిలో ఒకరు నాతో అన్నారు, ఏమనంటే తెలుసా, డేవ్ అద్భుతమైన వాడు. ఆయన గోల్ఫ్ ఎలా ఆడినా సరే శాంతంగా ఉంటాడంతే, ఎప్పుడూ కోపం రాదు. అయితే తెలుసా, చాలా ఏళ్ళు జరగలేదు అలా. నేను ముందుగా డేవ్ని పెళ్లి చేసుకున్నప్పుడు గోల్ఫ్ క్లబ్స్ చెట్లలో వేసేవారు. చూడ్డానికి ఏమంత బాగుండేది కాదు. నేను ఆయనతో పాటు వెళ్ళేదాన్ని ఎంతగానో తెలుసా, మంచి భార్యలో ఉంటూ మీరు దీనిలోనే ఆసక్తిగానే ఉంటే నేను ట్రై చేస్తాను అంటే వర్షం పడుతున్నా ఇంటికి తీసుకువెళ్ళేవారు కాదు, ఫ్రీజ్ అయ్యే టెంపరేచర్లో ఉన్నా సరే తీసుకువెళ్ళేవారు కాదు. ఆయన తన గోల్ఫ్ ఆట ముగించేవారు. ఇప్పుడు ఆయన మారారు తెలుసా, దేవుడు మారుస్తాడు ఆయనతో సమయం గడిపే కొలది. అయితే ఇప్పుడు ఆయన గోల్ఫ్ కోర్సులో ఉన్న విధానం చూస్తే ఇతరులకు సాక్ష్యంగా ఉంటారు. వాళ్ళు ఆ పిచ్చిలో పడక్కర్లేదని, వాళ్ళు అలా ప్రవర్తించక్కర్లేదని వాళ్ళు చూస్తున్నందున అతను వెళ్ళిన ప్రతి చోట మనం సాక్ష్యంగా ఉండాలి. అందరికీ బోధించక్కర్లేదు, మనమే ఒక ప్రసంగంలా ఉండవచ్చును మన వద్దకు వచ్చే వారందరికీ. ఆమేన్. సామెతలు 5:8. జారస్త్రీయుండు ఛాయకు పోక, ఇక్కడ జారస్త్రీ అంటే అర్థం తెలుసుగా, పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము, దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకము. శోధన దృశ్యాలను అవాయిడ్ చేయండి ఎల్లప్పుడూ. మ్యాన్, మీరు కానీ బైబిల్ వ్యభిచారం గురించి ఏం చెప్తుందో చదివితే అది ఎక్కడకు దారి తీస్తుందో అదేమిటో అలానే చూస్తే దాని నుంచి దూరంగా పారిపోతారు, ఏదో విషపాముని చూసినట్లు.
అందరూ నిశ్శబ్దంగా ఉంటారు. ఇది చెబితే నాకు అనవసరం, ఎందుకంటే చర్చిలో దీని గురించి మాట్లాడాలి. ఆమేన్. నాకు అలాంటి పురుషుడే ఉన్నాడు, 43.5 ఏళ్ళు. ఇంకొకరితో తిరిగి ఆరంభించను. ఉన్నవారినే ఉంచుకోండి. దూరపు కొండలు నునుపు కాదు, దగ్గరికి వెళ్తే అవి గరికే. ఆమేన్. శోధన వచ్చే దృశ్యాల్ని దగ్గరకు రానీయకండి. అంటే బైబిల్ సామెతల్లో చెప్తుంది, ఒక వ్యక్తి వ్యభిచారంలో చిక్కుకుంటే అదే స్త్రీకి కూడా వర్తిస్తుంది. వాళ్ళు తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు అలాంటి దాని నుంచి బాగుపడలేరని చెప్పడం లేదు. నాకు తెలుసు, టీవీలో వస్తూ బహుశా మిలియన్ల మంది ఉన్నారు ముందే తప్పును చేసిన వారు, బహుశా మళ్ళీ చేసే క్రమంలో ఉన్నారేమో. అయితే మానేయండి. దేవుని నుంచి వాక్యం కావాలా? శోధన నుంచి పారిపోండి, పారిపోండి శోధన నుంచి. దాంతో ఆటలాడకండి. శోధనలు ఎందుకు పడతారో తెలుసా? దాంతో ఫ్లర్ట్ చేస్తారు. ఇప్పుడు నేనేం చేయను, దాని గురించి ఆలోచిస్తాను. పాపాన్ని జయించలేరు ఆలోచనలను జయించుకుంటే. ఆమేన్. ఒకసారి మా ఆఫీసులో ఒక అతను ఉండేవాడు. ఒక అమ్మాయికి డోనట్స్ తీసుకొచ్చేవాడు. 1.5 వారం పట్టింది అతను ఉన్న చోటుకు వచ్చి అన్నాను, ఇస్తే అందరికీ డోనట్స్ ఇవ్వు, లేదా అసలు తీసుకుని రాకు. అతను మా రేడియో ప్రోగ్రామ్కి అధికారి. నేను అన్నా, మీరు రేడియో మ్యాన్, డోనట్ మ్యాన్ కాదు. అలాంటి విషయాలకు మీరు ఫుల్ స్టాప్ పెట్టాలి. మీరు అనొచ్చు, ఆమెకి డోనట్స్ తెస్తే అందులో తప్పే ఉంది, అందులో ఏదో ఉంది, నా ఆత్మలో అది ఫీల్ అయ్యాను నేను. అతను ఎందుకు వాటిని ఆమె కోసం తెచ్చాడో, ఆమెకు మాత్రమే రోజు. అతను అనుకున్నాడు ఒక డోనట్టేగా. అయితే నేను చెప్తున్నా, అవును, అదొక పెద్ద సమస్యగా మారేది. గుర్తించాలి మీరేం తీసుకుంటున్నారో. ఒక పామును కానీ తీసుకుంటే కరవదని మాత్రం అనుకోకండి, కరుస్తుంది. మొదటి కొరింథీ 5:9-11. సంతోషం అనుకోవడానికి పొలిపెట్టుంది. జారులతో సాంగత్యము చేయవద్దని పౌలు అంటున్నాడు. నా పత్రికలో మీకు వ్రాసి ఉంటిని. ఇప్పుడు ఇది క్రైస్తవుడు కానీ వేరెవరితోనూ ఉండవద్దని చెప్పడం లేదు. మన సమస్యల్లోని ఎక్కువ భాగం అదే.
అవిశ్వాసులు అనుకుంటారు మనం చాలా మంచి వాళ్ళమని, వారికి ఏమైనా చేయగలమని. నాకెంతో గర్వంగా ఉంది ఎంతోమందిని రాజ్యానికి నడిపించినందున, కేవలం వారితో స్నేహంగా ఉండి కొన్నిసార్లు ఎక్కువ సమయం కొరకు వాళ్లకు గిఫ్ట్లనిచ్చి వారి కోసం పనులు చేస్తే అయినా కూడా దగ్గరగా అలవాటు పడలేదు, వారితో క్లోజ్గా మూవ్ కాలేదు. ఆమేన్. దాన్ని ఇప్పుడు చూద్దాం. అయితే అంటే మీరు చేయాలని అర్థం. అయితే ఈ లోకపు జారులతోనైనా, లోభులతోనైనా, దోచుకునే వారితోనైనా, విగ్రహారాధకులతోనైనా ఏమాత్రము సాంగత్యము చేయవద్దని కాదు. అలాగైతే మీరు లోకంలో నుండి వెళ్ళిపోవలసి వచ్చును కదా. అయితే ఇప్పుడు వ్రాస్తున్నాను సాంగత్యము చేయవద్దని. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది మింగడానికి. అయితే ఇది గ్రంథంలో ఉంది. ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైన్ను జారుడు గాని, లోభి గాని, విగ్రహారాధకుడు కానీ, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొనువాడు గాని అయ్యున్న ఎడల అట్టి వానితో మీరు సాంగత్యము ఏమాత్రము చేయకూడదు, అలాగే అట్టి వానితో భుజింపకూడదని మీకు వ్రాయుచున్నాను. కొంతమంది అనుకుంటున్నారు, మ్యాన్ అది చూపించకుండా ఉంటే బాగుండేది, ఇప్పుడు లంచ్కి ఒంటరిగా వెళ్ళాలేమో. నేను చెప్తాను మనం ఏం చేయాలో. మనం సత్యాన్ని ప్రేమలో మాట్లాడాలి. మీరు కానీ క్రిస్టియన్ బ్రదర్తో ఉంటే లేదా సిస్టర్తో వారి ప్రవర్తన చాలా చెడుగా ఉంటే, వారిని నిజంగా ప్రేమిస్తుంటే ప్రేమలో వారికి చెప్పాలి, అలా ప్రవర్తించి మిమ్మల్ని గాయపరుచుకుంటున్నారు, దేవుడు మన పట్ల మంచిగా ఉంటాడు, మన కోసం ఎంతో చేశాడు. ఇక్కడ కూర్చుని ఫిర్యాదుల సెషన్ పెట్టను. ఒకవేళ అదే చేయబోతుంటే మీతో అసలు ఉండనే ఉండను. ఆశ్చర్యం, ఎంతమంది ప్రజలు పామునుంచుకుంటారో వారి ఫీలింగ్స్ని హర్ట్ చేయకూడదనుకుని. నేను మీ ఫీలింగ్స్ని గాయపరచాలనుకుని. ఏది ఏమైనా అందరికీ సమస్యలుంటాయి. అవును ఉంటాయి. మనం సహనంతో ఉండాలి. బైబిల్ చెప్తుంది ప్రేమ ఎలవన్సలను చేస్తుందని. నేను మాట్లాడేది ఇది కాదు, ఓప్స్, నేను మాట్లాడేది ప్రవర్తన క్రమం ఉన్న ఎవరిని గురించో. ఎంతమందికి ఎవరైనా తెలుసా ఎప్పుడు ఫిర్యాదులు చేసేవారు? ఎప్పుడు సరే, ఎప్పుడు సరే ఏమిటో తెలుసా? మీరు వారికి చెప్పాలి ఏమనంటే, మీరు వినాలనుకుంది అది కాదు, ఒకవేళ వాళ్ళు అలానే చేస్తుంటే వాళ్ళకి మీరు ఎక్కువగా కనిపించరని. ఓకే, ముందుకు సాగుతాను. మీ బుర్రలోని గందరగోళం ఏమిటో తెలుసు. నిజంగానే మీరు పరిశుద్ధాత్మచే నడిపించబడాలి విషయాల్లో అయితే మీరేం చేయకుండా ఊరికినే పాపుల మార్గంలో కూర్చుని అది మీపై ప్రభావం చూపదని అనుకోకూడదు.
అవును, మీరు ఒక మాదిరిగా ఉండవచ్చును. అయితే మరొకసారి మీ ఉదాహరణ వారిని ప్రభావితం చేయకుంటే, మిమ్మల్ని విషతుల్యం చేస్తుంటే మరొక నిర్ణయం తీసుకునే సమయం ఇది. వారితో ఒక భోజనం చేయకూడదన్న దాని గురించి తెలీదు, నాకు తెలీదు. అది అలాంటి వారితో ఎంత సమయం గడుపుతున్నారన్న దానిలో జాగ్రత్త పడాలని పౌలు అనడానికి ప్రతినిధేమో. అయితే నేను మాత్రం చూడండి, చట్టాన్ని చేయడం లేదు. నేను మీ సొంత ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఏం చేయాలో చెప్పడానికి ట్రై చేయడం లేదు. అయితే ఊరికే చెప్తున్నాను. ఏమనంటే ఊరికే ఏం చేయకుండా కూర్చుంటే, అలాంటి ప్రవర్తన ఎదుర్కోకుంటే, లేదా ఎవరినైనా మార్చడానికి పొందకుంటే, లేదా చెప్పి వారు గతంలో ఉన్నట్లే వదిలేస్తే మిమ్మల్ని బాధించదని అది చెడు నిర్ణయమే. నాకు తెలిసి మీ సోషల్ లైఫ్తో గందరగోళం చేశానని అయితే అది అలా సాగుతుంది. అలా అలా చెడు మార్గాన్ని అవాయిడ్ చేయమని చెప్తుంది. అలాగే చెడ్డవాళ్లతో ఉండడం ఎంతమందికి తెలిసి ఎంతో అద్భుతంగా ఉంటుందని. ఎవరైనా పూర్ణంగా ఉండి లోతైన వారితో సమయం గడిపితే తెలుసా, ఆత్మీయంగా లోతైన మనసున్న వారితో సమయం గడపడం నాకు ఇష్టం. వారితో ఆత్మీయ విషయాలను గురించి మాట్లాడగలను అనిపిస్తుంది. అంతేగాని ఎప్పుడు చూసినా వ్యర్థంగా మాట్లాడడాన్ని అవాయిడ్ చేయకుండా ఉండడం కాదు. తర్వాత ఐదో విషయం మనం గుర్తించవలసింది, మన శోధన జయించాలంటే మనల్ని మనం ఎక్కువగా నమ్మలేము. బహుశా ఇది చాలా ముఖ్యమైనది. ఈరోజు నేను చెప్పిన ఈ 5 విషయాలు కూడా చెప్పగలను 5కు 5 ముఖ్యమైనవే. అయితే మీరు రెంటి మీద ఎక్కువగా ధ్యానం ఉంచాలి. ప్రత్యేకంగా మీకు 5 గుర్తుంచుకోవడం కష్టం, అయితే ఈ 2 గుర్తుంచుకోండి. ఎవరితో సమయం గడుపుతారో జాగ్రత్తగా ఉండడం, మిమ్మల్ని మీరు ఎక్కువగా నమ్మకూడదు. బహుశా ప్రజలకు సమస్యలు రావడానికి ముఖ్య కారణాల్లో ఒకటి తమపై తాము ఆధారపడడం, దేవుని మీద కాకుండా. అంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా తెలుసా, నేను వాక్యాన్ని వినడం ఆరంభించినప్పుడు దేవుని వాక్యాన్ని ఎదుర్కొన్నాను, నా ప్రవర్తన తప్పు అని తెలుసుకున్నాను. ముందు చెప్పినట్లుగా చాలా ఏళ్ళు చర్చికి వెళ్ళాను. వెళ్ళడం, తిరిగి ఇంటికి, ఏదీ నా జీవితాన్ని మార్చలేదు. ఎప్పుడైతే సీరియస్ స్టూడెంట్ని అయ్యానో వాక్యానికి ఊరికే చదవడం కాదు, నా జీవితంలో అన్వయించుకోవడం, అది నాకు తప్పనిసరి అయింది. త్వరగా నేను మారాలి అని. అయితే ఈరోజు మీకు చెప్పే విషయాలు అప్పుడు తెలియవు, చాలా ఏళ్ళు పట్టింది తెలుసుకోవడానికి. ఎన్నో ఏళ్ళు వెచ్చించాను నన్ను నేను మార్చుకునే ప్రయత్నంలో. ట్రై చేశాను, ప్లాన్స్ ఉండేవి, ప్రోగ్రాంలు ఉండేవి. నేను నేను నాకు నాకు నేను నేను చూడండి, ఎప్పుడు చేయాలనుకునే దాన్ని ఏ విజయానికైనా పేరు పొందడానికి నిజంగా చాలా కాలం శ్రమ పడ్డాను. బైబిల్ మనకు మళ్ళీ మళ్ళీ చెప్తుంది, విధేయులే సహాయం పొందుతారని. గర్వం, ఆగ్రహం ఉన్నవారిని ఆయన పట్టించుకోడని, విధేయులే సహాయం అడగనంత వరకు. చివరికి నేను గలతీ 3:3 చూశాను. పౌలు ప్రజలతో అనడం, మీరింత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా దేవుని దయాకృపలతో ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులగుదురా.
చూడండి, మిమ్మల్ని మీరే మార్చుకోలేరు. ఇక్కడ విన్నదాన్ని బట్టి అనుకుంటారు, మ్యాన్ నిజమే నేను నేరస్తుణ్ణే, యాప్ ఇంటికి వెళ్ళి మారతాను. లేదు, మారరు. ఆ విషయంలో తప్పు మార్గాన్ని వెళ్తున్నారు. మీరు ఇలా అనాలి, దేవా నేను ఇది వ్రాసుకుంటా, ఇంటికి వెళ్ళి ప్రార్థిస్తా, ఈ చోట్ల అధ్యాయాన్ని ఆరంభిస్తాను, దేవా నువ్వే సహాయం చేయాలి, ఎందుకంటే నువ్వు లేకుండా నేను ఇది చేయలేను, నీ సహాయం లేకుండా చేయలేను. ద్వితీయోపదేశకాండము 8 బైబిల్లో ఎంతో విలువైనది నాకు. అంటే అది ఎలా చెప్పాలో తెలిసిన దానికంటే గొప్ప విషయం, ఎందుకంటే అలా జీవించాను. ఇశ్రాయేలీలతో ఆరంభించేలా అంటున్నాడు, నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో నున్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచుట నిమిత్తమును. అరణ్యంలో ప్రయాణంలోని భాగం వేర్వేరు పరీక్షల ద్వారా మనకు నచ్చని వాటితో దేవుని నుంచి అదొక పరీక్ష. దేవుడు కొన్ని రోజులు వాటిని ఇస్తాడు, మనల్ని టెస్ట్ చేసి చూడ్డానికి, మంచినే చేస్తామని మనం మంచి ఫలితం అనుకున్నది కానట్లు ఫీల్ అయినప్పుడు క్రైస్తవుడిగా మన ప్రయత్నాలు మనం చేస్తున్నా సరే, ఆమేన్, మంచి ఫలితాలను పొందుతారు. అయితే బైబిల్ చెప్తుంది, మంచి చేయటంలో అలవకుడి, ఎందుకంటే తగ్గ సమయంలో పంటను కోస్తారు. చూడండి, ఆ పూర్తి తగ్గ సమయం అనేది నాకు అతిశయంగా ఉండేది, ఎందుకంటే ఎవరికీ తెలియదు అది ఎప్పుడు అని. బహుశా ఈ రహస్యం అనేది దేవునికి మాత్రమే తెలుసు అని అనుకుంటాను. కనుక ఈ మధ్యలో ఆయన మనం నమ్మాలని ఆశిస్తాడో మనం చూడలేకపోయినా, లేదా ఫీల్ అవ్వకున్నా, లేదా అది మనకు పనిచేస్తున్నట్లు అనిపించకున్నా మనం నమ్మాలి. ఎందుకంటే దేవుడు దాన్ని మన మనసులో ఉంచాడు. దేవుని వాగ్దానాలను వింటారు, వాగ్దత్త భూమి వైపు వెళ్తారు. అయితే అందరూ అరణ్యంలో నుంచే వెళ్తారు. అక్కడ మనతో దేవుడు డీల్ చేస్తాడు. అదంతా సింపుల్, ఆయన డీల్ చేస్తాడు. విధేయులుగా మనల్ని చేయడానికి అలా చేస్తాడు. అణిచివేసి విధేయులుగా చేయడానికి చేస్తాడు. అపస్తుడైన పౌలు చెప్పిన ఇంకొకటి ఇష్టం, ఇందులోను బహుశా 2 కొరింథీ 1లో ఉంది. అన్నాడు, మనం నమ్మలేనంత శోధనలు వచ్చాయి. ఇంకా చెప్తాడు, అవెంత కష్టమైనవో, వాళ్ళెంత నిరాశలో ఉన్నారో అన్నాడు. అయితే దేవుడు ఇవన్నీ మనలో మనం నమ్మకం ఉంచకుండా ఉండడానికి చేశాడు. ఒక విషయం చెప్తాను, మీరు హ్యాండిల్ చేసేదానికంటే ఎక్కువగా పొందితే బాగానే ఉంటుంది అనుకుంటాం. అంతా మనం హ్యాండిల్ చేసేదానికంటే ఎక్కువే ఉందని మనం పొందం అంతే. ఈరోజు నేను ఇక్కడకు రావడం, తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళడం, ఈ సభ విజయవంతం కావడం నాకు అసాధ్యం చేయడం. జాయ్స్, అదేమంత కష్టం కాదే, మీరు ఆ పని వేలసార్లు చేశారు. అవును చేశాను, అయితే ప్రపంచంలో అదెంతో డేంజరస్ పని అనుకుంటాను. పర్వాలేదే, గతంలో చేశానుగా, సిద్ధపడాల్సిన అవసరం లేదు, ప్రార్థించక్కర్లా, చదవక్కర్లా, వెళ్ళడమే. మన జీవితంలో ఎక్కువ అసురక్షితంగా ఉండేది బలహీనంగా ఉన్నప్పుడు కాదు, బలంగా ఉన్నప్పుడే.
మేము శోధనకు సంబంధించిన ప్రశ్నలకు జవాబులు ఇస్తున్నాం. గుర్తు చేస్తున్నాను, ఎన్నడూ వదిలి వేయవద్దని. మీరు జయించగలరు ముందుకు సాగుతూ ఉంటే. జింజర్ శోధన ఎలా జయించాలి అన్న ప్రశ్నలు తీసుకుని వచ్చారు. అయితే జింజర్ 2 ప్రశ్నలే ఉన్నాయి కనుక శుభవార్త తప్పకుంటుంది.
<laughs> అంటే మనం కొన్ని విలువైన వాటిని ఎంచుకుందాం.
ఆమేన్.
మీరు ఈ వారమంతా మాకు చెప్పారు, దేవునితో సమయం వెచ్చించడం వలన మనం మారతామని, ఎక్కువగా ఆయన స్వభావంలోనికి మారతామని, శోధన విషయంలో సహాయం చేస్తాడని. శోధన అనేది ఎన్నటికీ ఆగదు కనుక చూడండి, మన జీవితంలో ఎప్పుడూ ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. షానన్ ఈ ప్రశ్న పంపారు, నా శోధన అసహనం మరియు త్వరగా కోపం రావడం, ఎలా శాంతంగా ఉండి పరిస్థితి హీనంగా కాకముందే ప్రవర్తనపై అధికారాన్ని ఎలా తీసుకోవాలి?
ముందుగా శోధన గురించి నేను చెప్పాలనుకున్న వాటిల్లో ఒకటి, ఇది ఆమె ప్రశ్నకు మాత్రమే అన్వయించదు, చాలామందికి అన్వయిస్తుంది. బహుశా నాకు నిజంగా సహాయపడ్డ విషయాల్లో నిజంగా ఏమిటంటే, ఎంత ఎక్కువగా దేవునితో సంబంధంలో ఉంటారో అంత దగ్గర సంబంధం ఏర్పడుతుంది క్రీస్తు ద్వారా దేవునితో. అప్పుడు ఆయనతో మరింత గాఢంగా ప్రేమలో పడతారు. యేసన్నాడు, నన్ను గాని ప్రేమిస్తే విధేయత చూపుతారు. ఇలా అనలేదు, నాకు విధేయత చూపితే మిమ్మల్ని ప్రేమిస్తాను. ముందే ప్రేమిస్తున్నాడు అంటే విధేయతతో ఆయన ప్రేమను కొంటున్నామని కాదు. ఆయన ఇలా అన్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే విధేయత చూపుతారు. కనుక మనం నిస్సందేహంగా చెప్పవచ్చు, ఎంతవరకు విధేయులుగా మనం ఉంటామో అంతగా దేవుణ్ణి ప్రేమిస్తామని. కనుక ఖచ్చితంగా దేవుని పట్ల ప్రేమలో ఎదగలం. తప్పకుండా ఆయన పట్ల ప్రేమ లోతు పెరుగుతుంది. ఎంతగా ఒకరిని ప్రేమిస్తే అంతగా త్యాగం చేయడానికి ఇష్టపడతారు ఆ వ్యక్తి కొరకు. కనుక బహుశా నేను అనుకోవడం, శోధన ఆపుకోవడం కష్టమే అయినా, అది అసహనం అయినా లేక వేరే ఏమైనా సరే తెలుసుకున్నాను నేను. ఎందుకంటే ఆ రెంటితోనూ స్వయంగా డీల్ చేశాను. ఆ కోపాన్ని ఫీల్ అయిన క్షణమే, ఆ కోపం అనే భావం మీలో పెరగడం ఆరంభించగానే అప్పుడే మీరు వెంటనే ఇలా అనాలి. ఒకవేళ మీరున్న చోట గట్టిగా కానీ అరవలేకుంటే మీ మనసులో అనుకోండి, సహాయం చేయదేవా, సహాయం, సహాయం, సహాయం. నేను నమ్ముతాను అది కష్టమే అయినా మనకు ఎవరి మీదైనా అప్పుడు అరవకుండా ఉండడం లేదా ఎవరి పట్లైనా అసహనంగా ఉండడం, బహుశా ఎంత లోతుగా దేవుని ప్రేమిస్తామో అంతగా మనం మన శరీరం కష్టపడ్డానికి ఇష్టపడతాం దేవుణ్ణి ప్రీతిపరిచేది చేయడానికి. అసలైతే బైబిల్ చెప్తుంది, బహుశా అది మొదటి పేతురు 4లో ఉంది, త్వరగా తీసి చదువుదాం.
క్రీస్తు శరీరమందు శ్రమపడును గనుక మీరును అట్టి మనసు ఆయుధముగా ధరించుకోండి, సహనంతో శరీరంలో శ్రమపడ్డం దేవుని ప్రీతిపరిచేది చేయడానికి. కనుక నేను సమయానికి ముందే ఆలోచించాలి. ఓకే, చూడండి, దేవుణ్ణి ప్రీతిపరచడానికి శ్రమ పడతాను. దేవుని ప్రీతిపరచడానికి అయితే దేవుణ్ణి ఎక్కువ ప్రీతిపరుస్తాను నాకంటే. బహుశా మనందరం గుర్తిస్తాం ప్రపంచం ఈనాడు ఎలా ఉందో. ఎక్కువ శ్రమ పడ్డానికి మనం అలవాటు పడం. దాని నుంచి వీలైనంతగా బయటపడ్డానికి మార్గాలు వెతుకుతాం. ఎటువంటి చిన్న అసౌకర్యాన్నైనా తెలుసా, ఇలాంటిదైనా, ఓ చాలా వేడిగా ఉంది, చల్లగా ఉంది, ఫ్లైట్ దాకా నడవాలా, ఎస్కలేటర్కి ఏమైంది, ఎలివేటర్ ఫాస్ట్గా ఎందుకు వెళ్ళదు. చూడండి, అలాంటి వాటికి ఎక్కువ అలవాటు పడతాం. అది దేవునితో మన సంబంధంలోనికి వస్తుంది. అప్పుడు అనుకుంటాం ఎలాంటి అసౌకర్యం ఉండకూడదు అని. కనుక ఆయన అంటున్నాడు, మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుడి దేవుని ప్రీతిపరచడానికి. శ్రమ పడాలి అంటే నేను పడతాను. తర్వాత ఆయన అంటాడు, శరీర విషయములో శ్రమపడినవాడు క్రీస్తు మనసు కలిగి శరీరమందు జీవించి మిగిలిన కాలము ఇక మీదట మనుజాసలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొన్నట్లు పాపముతో జోలిక నేమియు లేక ఉండును. నేను అనుకోవడం నిజంగా నమ్ముతాను జవాబు అదే అని. నేను అనడం లేదు ప్రోగ్రాం చూసేవారంతా దేవుణ్ణి ప్రేమిస్తున్నారని. అయితే ఆశిస్తాను ఏడాది తర్వాత ఇప్పటికంటే లోతుగా ప్రేమిస్తానని. కనుక ఎప్పుడూ దేవునితో సంబంధంలో ఎదుగుతూనే ఉంటాము. ఆయనంత అద్భుతమైన వాడో అర్థం చేసుకునే గంభీరత, ఎంత ఆశీర్వాదమో మన పాపాలు క్షమించబడే గౌరవాన్ని ఇవ్వడం అంటే అంతేకాదు, దేవునితో దగ్గర సంబంధం పెట్టుకోవడం క్రీస్తు ద్వారా.
అవును. చూడండి, మనకు నచ్చని మాటలవి, శ్రమపడ్డం, త్యాగం లాంటి పదాలు. <laughs> నాకు గుర్తుంది ఇలా ప్రార్థించటం. ఏమనంటే, నేనెంతగానో ప్రీతిపరచాలని ఉంది దేవా, నా చిత్తాన్ని నా నుంచి తీసివేయి, <laughs> తీసివేసి మరింత ఈజీగా చెయ్యి.
అవును, నిజమే.
ఆయన అది కూడా చేయడు. ఎందుకంటే మార్గంలో ఆయన మనకెన్నో నేర్పించాలి. పూర్ణ ఆనందాన్ని కలిగించేవి, సంతోషపెట్టేవి, మనం ఎవరమో వాటిని మెరుగుపరచడానికి. తర్వాత మనం గాని ప్రతి శోధనకి లోనై కోరుకున్న ప్రతీదీ పొందితే మన జీవితాలు దుఃఖకరంగా ఉంటాయి.
నేను నా మనసులో బలంగా నమ్ముతాను ఏమనంటే, ఇంటి వద్దనున్న కొంతమందితో మాట్లాడతాను, మీరు దేంతోనో కష్టపడుతున్నారు, మీరు దాంతో ఎంతో పోరాడుతున్నారు. నేను నమ్ముతాను మీరు దాంతో పోరాడడం మానేసి ఎక్కువ సమయాన్ని దేవుని ఆరాధనలో వెచ్చించితే, ఆయన్ని ప్రేమిస్తే, ఎంతగా ఆయన్ని ప్రేమిస్తున్నారో చెబితే, ఎంత ప్రేమిస్తున్నాడో చదివి తెలుసుకుంటే, బహుశా క్రీస్తుతో మరింత లోతుగా ప్రేమలో పడవేసే వాటిలో ఒకటి ప్రకటనను పొందడం కొనసాగించడమే. ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో దేవుణ్ణి నేను అడిగే వాటిల్లో ఒకటి క్రమంగా క్రమంగా అడిగేది. కొన్నిసార్లు దాదాపు రోజు ఏమంటే, దేవా ఈరోజు ఎప్పుడు నా మీద ప్రేమ చూపినా నేను అది మిస్ చేయకూడదు. దేవుడు చేసేదానికి నేను అలవాటు పడకూడదు. ఎల్లప్పుడూ ఆశ్చర్యపోవాలి ఆయన ఎంత మంచివాడో, నాకు ఆయన చేసే విషయాలు. కనుక నిజంగా ఫీల్ అవుతా చూడండి, ఈ రోజును ముగించడానికి మంచి మార్గం ఇలా అంటూ, అవును, మేము శోధనను తప్పక ఆపుతాం. శరీరపు శక్తిలో మనం అలా చేయలేం. ప్రార్థించాలి, వాక్యాన్ని చదవాలి. అయితే అన్నిటికంటే ఎక్కువగా బహుశా మనం మరింత లోతుగా దేవునితో ప్రేమలో పడాలి. ఆయన్ని ఎంతగా ప్రేమిస్తే అంతగా విధేయత చూపడానికి ఇష్టాన్ని చూపుతాం చేయవలసిన దాని పట్ల.
అవును, ఎంత బాగుంది మన ఫోకస్ని సరైన చోట ఉంచడం.
ఆమేన్. అది నిజం. మీ గురించి పట్టించుకుంటామని ప్రార్థించి ఆశిస్తున్నాము. శోధన మీదున్న ఈ సందేశాలన్నీ మీకు లాభకరంగా ఉన్నాయని.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.